Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
రే అర్జున, రే అర్జున, అర్జున నువ్వు తప్పుకో. రే అర్జున, సత్యాతో నిశ్చితార్థమైన కుర్రాడు మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆడు మళ్ళీ ఎందుకు వచ్చాడు? ఆడికి ఇక్కడ పనేంటి? అయినా
పెళ్ళి ఇప్పుడేగా అయింది, వెంటనే వచ్చారేంటి?
నిజమే, అబ్బాయి తొందరపడుతున్నాడు.
అంటే
అంటే
this is beautiful.
రేయ్, ఏంటో నువ్వు చేస్తున్న పని? నా పిల్ల మెడలో నగలు వేస్తావా?
నీకు దాని మెళ్ళో తాళి కట్టే అధికారమే ఉంది. నాకు దాని మెళ్ళో వజ్రాల నగలే కాదు, నడుముకు బంగారు మొలతాడు కట్టి దాని అందం చూసుకునే అధికారం ఉందిరా పిచ్చి సన్నాసి.
ఏంట్రా వాగుతున్నావు? ఏం వాగుతున్నావు?
చైతి,
సత్య, వీడేమన్నాడో విన్నావుగా? వీడిని ఊరికే వదలకూడదు.
రే, ఇప్పుడేమంటావురా?
పెద్దబాబు, వీడేమన్నాడో తెలుసా? వీడనేది మీరు విన్నారంటే వీడిని ఇక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు.
అతనేమన్నాడో విన్నాను, నా చెల్లెలు ఏమన్నదో కూడా విన్నాను.
అయ్యగారు, ఏంటి బాబు ఈ అన్యాయం? మీరు నాకేం చెప్పారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉందా?
సంబంధం లేదని నువ్వే అన్నావు. అలాగే నా చెల్లెలికి వీడికి ఏ సంబంధమూ లేదు. నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేమైనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్టా? హైటెక్ సిటీ పక్కన 100 ఎకరాలుందా? వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా? దాని మెళ్ళో మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది. అందుకే ఈ పెళ్లి చేశాను. వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి. నా ఇంటికి ప్రేమ్ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను. చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను, కానీ వాడే చావును వెతుక్కుంటూ వచ్చాడు. అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది, కానీ నీ మనవడికి పెళ్ళైన రోజే చివరి రోజు. వేసేయండి వాణ్ణి.
అయ్యో, అయ్యో, నా మనవడిని కొట్టొద్దు. అయ్యో, ఆపమని చెప్పయ్యా, ఆపమని చెప్పండి అయ్యా. అయ్యో బాబు, వద్దు బాబు, వద్దని చెప్పండి బాబు, వద్దని చెప్పండి బాబు, వద్దని చెప్పండి బాబు. అయ్యో చెప్పండి బాబు, ఆపండ్రా, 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 ఆపండ్రా.
వాడు చచ్చిపోవాలి అంతేగా. అంతమందితో దెబ్బలు తింటూ వాడు బాధపడుతూ చచ్చే కంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను, చంపేస్తాను బాబు. మమ్మల్ని వదలండి. అర్జున, నా చేత్తో నీకు విషం తినిపించడం తప్పు కాదు కదా? కాదని చెప్పరా?
పెట్టమమ్మా పెట్టు. మోసాలు చేసే వాళ్ళ మధ్యన బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిది. నీ చేత్తో విషం తిని తృప్తిగా చచ్చిపోతాను.
రే నాన్న, ఈ విషం ముందు నేను తినకుండా నీకే ఎందుకు పెడుతున్నాను తెలుసా? ఒకవేళ నేను చచ్చిపోయి నువ్వు బతికావనుకో, ఆ నీచులు నిన్ను చిత్రహింసలు చేస్తారా. ఆ దెబ్బలు ఆ బాధలు లేకుండా ముందు నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపో. ఆ తర్వాత నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను రా, వచ్చేస్తాను.
అమ్మమ్మ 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 లేదు, నేను ఉండను. నువ్వు ఇంకేం చేస్తావు ఇక్కడ?
పెద్దబాబు, నన్నేం చెయ్యొద్దు. మా అమ్మమ్మకి తలకొరువు పెట్టి నేను మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను. నేను మళ్ళీ మీకు కనిపిస్తే మీరే నన్ను చంపేయండి. అమ్మమ్మ, నేను చనిపోయాక నువ్వు చనిపోవాలనుకున్నావు, కానీ నువ్వే ముందు చనిపోయావు. నీకు తలకొరువు పెట్టాలని నేను ఆ అన్నం తినలేదు. నువ్వెక్కడికి వెళ్ళావు నేను అక్కడికే వస్తానమ్మమ్మ. వస్తున్నానమ్మమ్మ.
ఆగు.
నన్ను వదులు, మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలి.
ముసలితో కాలం చెల్లిపోతే నువ్వు కూడా దానంటే పోతానంటావేంటి?
నువ్వు ఆపితే మా అమ్మమ్మ దగ్గర నేను వెళ్ళాను అనుకుంటున్నావా? ఇక్కడే కాదు, చావడానికి చాలా దారులున్నాయి. అమ్మమ్మ, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేనమ్మమ్మ. నువ్వెక్కడికి వెళ్ళావో నేను అక్కడికే వస్తున్నా.
ఏమైంది?
ఇందాక నేలలో దుకాణం వెళ్ళానా, అందులో 5 సున్నాలు కనిపించాయి.
సున్నాలా?
వెనక్కి వస్తే ఒక లారీ వెళ్ళింది. ఆ లారీ నెంబర్ ప్లేట్లో కూడా 5 సున్నాలు కనిపించాయి.
ఏమా ఏంటి నాకే సున్నాలతో సున్నా వేస్తున్నావా? లారీల్లోనూ నీటిలోనూ సున్నాలంట, నీకేమైనా పిచ్చా? ఏమా ఫోన్లో కూడా 5 సున్నాలు వచ్చాయి నీకే నీకే.
అర్జున్, ఆ ఎస్టీడీ బూత్ లో ఏం చేస్తున్నావు? ఎందుకురా భయపడుతున్నావు?
ఎవరు ఎవరు మాట్లాడేది?
రామకృష్ణ మఠం పక్కన శ్రీ విద్యానికేతన్ స్కూల్ హోర్డింగ్ ఉంది. దాని ఎదురుగా ఉన్న అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ 8th ఫ్లోర్కి రా. నేనెవరో నీకు తెలుస్తుంది.
మిత్రమా, నీకు ఫోన్ చేస్తే వచ్చావు కదా, ఆయన పైనున్నారు, వెళ్ళి కలుసుకో.
మిత్రమా, నీకు ఫోన్ చేస్తే వచ్చావు కదా, ఆయన పైనున్నారు, వెళ్ళి కలుసుకో.
నువ్వు ఇప్పుడే కదా కింద ఉన్నావు, పైకి ఎప్పుడు వచ్చావు? కింద ఒక డ్రెస్సు, పైన ఒక డ్రెస్సా? అది సరే కానీ నువ్వెవరు, నన్ను ఎందుకు రమ్మన్నావు?
నువ్వు మీ అమ్మమ్మ చేతిలో పడి చచ్చిపోవాలనుకున్నావు, కాటి కాపిరి వదల్లా. లోయలో దూకి చచ్చిపోవాలనుకున్నావు, నేను వదల్లా. 5 సున్నాలు నీళ్లల్లో చూపించి నిన్నిక్కడికి రప్పించాను.
అంటే
నా గురించి తెలుసుకునే ముందు నీ గురించి నువ్వు తెలుసుకో. నువ్వు చావాలనుకున్నంత మాత్రాన చచ్చిపోలేవు. ఎవరి చావు వాళ్ళ చేతుల్లో ఉండదు మిత్రమా.
నువ్వెవరు? నేను చనిపోలేనని చెప్పడానికి. నేను ఇప్పుడే మేడపై నుంచి దూకి చనిపోతాను. చూడు చూడు.
Okay, jump. Stop stop. Okay, thank you.
అదెవడు కావాలయా? డబ్బుల్ది.
డబ్బంటే
డబ్బు అంటేనా? 200 కిలోమీటర్ల ముందు ఎక్కేప్పుడు ఏమన్నావు? దిగేటప్పుడు ఇస్తానన్నావు కదా, ఇప్పుడు డబ్బులా అంటావేంటి? డబ్బుల్ది, 100 రూపాయలది.
100 రూపాయలా? అంటే
ఏంటి 100 రూపాయలు అంటే తెల్దా నీకు? ఏంటి ఎటకారమా? నీటికి కనిపిస్తున్నావు కదా లారీకి ఎత్తుకున్నాను. నాకు ఇయ్యాల్సిన 100 రూపాయల బదులు 1000 రూపాయలు పడుతుంది చూడు నీకు. దొంగ బేరం. ఇలా అయ్యే
సార్ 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 సార్, అతను 200 కిలోమీటర్ల ముందు మీ బండి ఎక్కాడా?
అవునయ్యా, ఆడో పెద్ద 420 కేడి. అవ్వా,
సార్ ఇప్పుడే సార్ అతను 8వ అంతస్తులో ఉన్నాడు. అతను దూకమంటే నేను అక్కడి నుంచి దూకాను.
ఏంటమ్మా 8వ ఫ్లోర్ నుంచి ఆడు దూకమంటే దూకేశావా? నువ్వు బతికేశావా? అది నేను నమ్మాలా? ఎలా?
నువ్వు ఇప్పుడే కదా 8వ అంతస్తులో ఉన్నావు, ఎప్పుడు 200 కిలోమీటర్ల ముందెళ్ళా లారీ ఎక్కావా?
200 కిలోమీటర్లేంటి, 2000 కిలోమీటర్లైనా వెళ్ళి ఎక్కి రాగలను. మరి నీ సంగతి ఏమిటి? చస్తానన్నావు, చావలేదు. That is fate, నసీబ్. ఈ తలరాతను కాదని సూసైడ్ చేసుకునే వాళ్ళందరూ బతికేస్తారు నీలాగా.
నా తలరాత నీకెలా తెలుసు?
ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు.
నీకన్నీ తెలియడానికి నువ్వేమన్నా దేవుడువా?
అవును,
నువ్వు దేవుడువా?
ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు చెప్పిన దానికి నవ్వు రాక.
నువ్వు ఇందాక ఎక్కడి నుండి దూకావు?
మేడ మీద నుంచి.
అప్పుడు ఎక్కడ పడ్డావు?
రోడ్డు మీద.
ఇప్పుడు ఎక్కడున్నావు చూడు.
భయంగా ఉంది, భయంగా ఉంది.
నీకు భయమే కదూ? ఏదో మొండిగా చావాలని డిసైడ్ అయిపోయావు. చావంటే నీకు భయమే కదా.
సరే కానీ నువ్వు దేవుడు అని చెప్పావు, కానీ చూడడానికి నువ్వు చాలా సింపుల్గా ఉన్నావు.
సింపుల్గా ఉన్నానా? అయితే ఇప్పుడు చూడు.
అమ్మమ్మ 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 అమ్మమ్మ.
రే రే, మీ అమ్మమ్మను కాదురా, నేనే. మళ్ళీ చూడు.
నేను నేను నేను
నువ్వు కాదురా, నేనే. ఇలాగే ఉండిపోనా?
వద్దు, ఇంతకుముందు ఎలా ఉన్నావో అలాగే ఉండు. కానీ నువ్వు దేవుడు కాదు, నువ్వు ఎవరో మాయలు మరాఠీవి.
ఆహా,
అయ్యో
రే రే, కంగారు పడద్దు. ఎప్పుడైనా దేవుణ్ణి చూసావా?
ఎందుకు చూడలేదు? మా ఊరి గుడిలో దేవుడు తలపైన పెద్ద కిరీటం, నడుంకొక చిన్న గుడ్డ కట్టుకొని ఒళ్ళంతా నగలేసుకుని ఉంటాడు. బో చాలాసార్లు చూశాను.
అరే నేనే నగల కొట్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నట్టు చెప్తున్నావేంటి? అవన్నీ మీరిచ్చినవే. నేను ఎక్కడైనా ఉంటా, ఎలా అయినా ఉంటా, ఏ రూపంలో అయినా కనపడతా.
నువ్వు దేవుడు అంటున్నావు, పాప అమాయకుడైన లారీ డ్రైవర్కి డబ్బులు ఇస్తానని ఎందుకు మోసం చేశావు? తప్పు కాదా?
మిత్రమా, డబ్బుకి దేవుడికి సంబంధం లేదు. డబ్బు మనిషి కనిపెట్టింది. మీరు డబ్బుని లక్ష్మీదేవిని పూజిస్తున్నారు, కానీ లక్ష్మీదేవి ఫోటో డబ్బు మీద లేదే, మహాత్మా గాంధీ ఫోటో డబ్బు మీద ఉంది. మీరు ఖర్చు పెడుతున్న డబ్బు పైన సంతకం ఆ పరమేశ్వరుడిదా? ఎవరో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ది. మీరు ఎంతోమంది దేవుళ్ళని కొలుస్తారు కదా, మరి ఆ పేర్లు రాయకుండా మీరు మాట్లాడుతున్న భాషల పేర్లు డబ్బు మీద ఎందుకు రాశారు? అలాంటి డబ్బు ఆ లారీ డ్రైవర్కి ఎందుకు ఇస్తానురా? ఇంకో వారం రోజుల్లో ఆ లారీ డ్రైవరు మీ డబ్బులో 10 లక్షల లాటరీ గెలవబోతున్నాడు. నన్ను తిట్టుకుంటున్న లారీ డ్రైవరు ఆ డబ్బు గెలవగానే నాకు కొబ్బరికాయలు కొడతాడు. నన్ను కొలిచే అందరినీ వదిలిపెట్టి నీ ముందుకు ఎందుకొచ్చానో తెలుసా? నీ మంచి మనసు చూసి. నువ్వు అందరి కోసం దండం పెట్టుకుంటావు, నీ కోసం పెట్టుకోవు. అలాంటి నువ్వు నీ భార్యని వదిలిపెట్టకూడదు, చావకూడదు.
నేను ఒంటరిగా వాళ్ళందరినీ ఏం చేయగలను?
నువ్వు బలహీనత ఎక్కువ ఊహించుకుంటే బలహీనుడు అవుతావు. నువ్వు బలం ఎక్కువ ఊహించుకుంటే బలవంతుడు అవుతావు. యద్భావం తద్భవతి. నువ్వు ఏది కోరుకుంటే అదే నీకు లభిస్తుంది.
వాడు బతుకొచ్చేశాడు. ఇంకా నీకు పెళ్లి జరగదురా.
అల్లుడు గారు, మనం అనుకున్న రోజే మీ పెళ్లి జరుగుతుంది. వేసేద్దావాడిని.
ఫ్యూజు పోయిన బల్బు అనుకుంటే వీడు పవర్ఫుల్ గా వెలిగిపోతూ వచ్చేసాడేంటి? ఆడు చూడండి సార్, షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. పదవే, మన వాడికి వేరే చోట పెడదాం ప్లగ్గు.
నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను నాన్న.
అయితే నీకు ఈ జన్మలో పెళ్ళి.
ప్రేమను పంచి అన్నం పెట్టిన ఆ తల్లి కుంకుమ చిరిగిపోకూడదనే నిన్ను వదిలేస్తున్నా. ఇప్పటి నుంచి ఇదే నీ ఇల్లు. నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు లేదా నాకు అనవసరం. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను. అలా జరిగితే నేను మగాడ్నే కాదు.
నీ భార్యగా బతకాలని రాసుంటే నేను చస్తానే తప్ప నీతో కాపురం చేయను. 10 మందిని కొట్టి నన్ను తీసుకొచ్చినంత మాత్రాన నేను నీ పెళ్ళాన్నైపోతాననుకున్నావా? మనసు, నా మనసు ఒప్పుకోవాలి. నా జాతకంలో ఉన్న దోషం పోవడానికే నీ పెళ్ళాం వేషం తగిలించుకున్నాను. అంతేకాని నీతో పడుకుని నలుగురు పిల్లల్ని కండానికి కాదు.
నీ అబ్బా, నీ కట్టింది ఇది నీ మెడలో ఉండగా నిన్ను జర్రు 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 అని చింపేయగలను. కానీ ఎంత తాళి గట్టినా ఒక ఆడదాని అనుమతి లేకుండా తాకేవాడు మగాడే కాదు. ఇప్పుడు చెప్తున్నా, ఏదో ఒక రోజు నేనే నీ మొగుడని చెప్పే సమయం వస్తుంది. అప్పటి దాకా నా చిట్టికెన వేలు కూడా నిన్ను తాకదు.
Satya, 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 my darling, I love you, I love you Satya, I love you.
వాడు ఫోటోలతో మాట్లాడుతున్నాడండి.
అదృష్టవంతుడు వీడు, ఇంకా బ్యానర్లు ప్రింట్ చేయలేదు, లేకపోతే వీధులు బట్టి తిరిగేవాడు వేధవా.
నేను సత్యాన్ని కిస్ చేశాను. ఏం చేస్తావురా?
కొడతావా? Come on, come on, hit me.
పిచ్చివాళ్ళ మాట్లాడుతున్నాడండి.
Satya
మరే నీ కొడుకు కదే.
ముందెళ్ళి వాడిని ఆపండి.
ఒరే నాన్న, ఇది నిజం కాదురా, అబద్ధం.
నాన్న, మీ వల్లే నా జీవితం అబద్ధమైపోయింది. వాడెవడో జ్యోతిషుడు చెప్పింది నిజం కాదు, అబద్ధమని నేను ఎంత చెప్పినా నమ్మకుండా నా నోరు మూయించి నా సత్యాన్ని వాడికిచ్చి కట్టబెట్టారు. పెళ్ళవగానే వాడు చస్తాడన్నారు. చస్తాడనుకున్న వాడు స్ట్రాంగ్గా తిరిగి వచ్చేశాడు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? నా చెల్లెలి మెళ్ళో తాళి కట్టి మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు.
ఎప్పుడు వాళ్ళిద్దరికీ నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టాక.
నా చెల్లెలి గురించి ఏమనుకుంటున్నారు? తను నిప్పు.
నీ చెల్లెలు నిప్పే, కానీ వాడు సునామీ కదా. నీ మాట విని తాళి కట్టించుకున్న నీ చెల్లెలు వాడు రాగానే చేయి చాపి వాడు వెనకాలే వెళ్ళిపోయింది. ఒరేయ్, ఆ అమ్మాయి నీ పెళ్ళాం అవడం నాకు డౌటే.
నా చెల్లెలి జాతకం చూసి చెప్పింది ఆషామాషి జ్యోతిష్కుడు కాదు, నీలకంఠ శాస్త్రి. ఇంతవరకు ఆయన చెప్పినవన్నీ జరిగాయి. సత్యకి పెళ్ళైన విషయం ఆయనకి చెప్తాం. ఆయన ఏమంటారో విందాం. తర్వాత ఓ నిర్ణయానికి వద్దాం.